మీ శరీరాన్ని తేలికగా తీసుకుని అది ఒక చిన్న సెరసల్లాగా ఏదో బంధించినట్టుగా బాధపడుతున్నారు. మీరు అసలు ఈ జీవం ఎలా వచ్చిందో తెలిస్తే, మీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలిస్తే మీ పరిపూర్ణత ఏంటో తెలుసుకుంటారు. మీ పరిపూర్ణత ఏమిటో తెలియకపోవడం చేతే భౌతిక చర్య, మానసిక చర్య, భావోద్వేగాల చర్యలో ఏవేవో చేస్తూ ఉన్నారు. ఆత్మను కలిగి జీవముని కలిగి జీవిస్తున్న మానవుడి యొక్క విధి విధానాలు పూర్తిగా భయంకరమైన వంటి చర్యలకు దారితీస్తున్నాయి. అది అపవాది ఎంత వారిని పాడు చేస్తుంది అంటే, వారు ఏదైతే ఆలోచించకూడదో, ఏదైతే చెయ్యకూడదో, దేనికైతే వారు పరిమితము అవ్వకూడదో వాటినికే వారిని తీసుకువెళుతుండగా కనీసము తెలియని, గుర్తించలేని స్థితి స్థాయి కలిగి ఈరోజు వ్యవస్థ పాడవుతున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఈ శరీరము మట్టిలోంచి తీయబడింది, ఆత్మ ప్రభు దగ్గర నుంచి అనుగ్రహించబడింది. ఏదో ఒక రోజు ఈ శరీరాన్ని మట్టికి అప్పగించి ఆత్మ ప్రభు యొద్దకు వెళ్ళాలి. అదే దేవుని యొక్క కృప సంకల్పన. మనం ఒక సంపూర్ణమైన శ్రేష్టమైన కృప కొరకే సిద్ధపడిన పిల్లలంగా ఉన్నాం. ఈ భౌతిక చర్యలో మనము దేనికి పరిమితమై ఉన్నామో, దేనికి పరిమితం కాకుండా ఉండాలి. మన హద్దులు మనం చూసుకుని సమతుల్యతతో నడవగలిగే స్థితి స్థాయిని ఆధ్యాత్మిక అనుభవంలో ఉండగలిగితే, ఏదైతే నీ శరీర సంబంధమైన వ్యవస్థ ఉందో, ఈ శరీర సంబంధమైన వ్యవస్థను పటిష్టంగా కట్టుకోవడానికి, అది దేనికి జారకుండగా నీ మనసు అసాధారణమైన శక్తి కొరకు సిద్ధపడినట్టుగా ఆ ఏర్పాటులు నీ శరీర వ్యవస్థలో జరగడానికి నువ్వు పటిష్టమైన నిర్ణయాలతో నడవాలంటే నీ జీవన వ్యవస్థ సమర్థవంతంగా చేయడానికి ప్రతి నిమిషాన్ని కూడా నువ్వు నిర్వహించే స్థితి, నీ చర్య నువ్వు చూసుకుంటూ వెళ్ళాలి.
మీ మనస్సు సంపూర్ణముగా ఆ కృపాసనము దగ్గర నిలిచి మనస్సును సమతుల్యం చేత నింపగలిగితే మీరు ఏం చేయగలుగుతారో అది దేవుని నీతి మీలో నుంచి జరిగించడానికి దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీ మనస్సు దేవుని సన్నిధిలో నిలపకుండగా ఎక్కడో మీరు నిలవాలనుకుని అది ఎక్కడో త్వర త్వరగా జరిగిపోయే కార్యక్రమాలుగా మీ జీవితాన్ని కూడా వేగంగా నడిపిస్తే అది ఏం జరుగుతుందో అది ఏమైనా తెలిసి మీరు ప్రయాణిస్తున్నారా? ముందు మీ మనస్సుని సంపూర్ణమైన సమతుల్యంతో నింపగలిగితే అప్పుడు దేన్ని దేని చేత నడిపించవచ్చు. జీవితంలో పరిపూర్ణమైన నిమగ్నత, దానిని మనం సంపూర్ణం చేయాలి. ప్రస్తుతం మనం దేనితో సంపూర్ణమై ఉన్నాము అనే కృపను మనం పొందుకోవాలి. మీ భౌతిక సంబంధమైన తెలివి అది మనం దైవిక సంబంధమైన వాటితో ముడిపడి చూస్తే మీ ఆధ్యాత్మిక స్థితి పెరగడం కాదు, కానీ మీ ఆధ్యాత్మిక స్థితిని నేల మట్టుకు తీసుకువెళ్ళడానికి మీరే కారణం అవుతారు. ఈ సమస్య ఎంత ప్రమాదకరంగా మారుతుంది. మీకు మీరే ఏదో ఆలోచనలు సృష్టించి తీవ్రమైన భావోద్వేగాల చేత మీ అడుగులను సరైన స్థితిలో కాకుండా వేరే స్థితిలో నడిపిస్తున్నారు. మీరు దేని చేతో బలమైన మనోభావాలు కలిగి మీ సమయాన్ని వ్యర్థపరుస్తున్నారు. మీరు సృష్టిస్తున్న ఆలోచనలు, మీ మనోభావాలు ఆధ్యాత్మిక అనుభవానికి అడ్డుగా ఉన్నాయి. మీ సామర్థ్యము ఎన్నో ఆలోచించగలిగే సామర్థ్యము కలిగి ఉన్నా మీ పరిమితులేంటో మీరు తెలుసుకోగలిగే స్థితి అనేది దేవుడు మనకు కలిగించాడు. ఏదో ఒక మానసిక పరిస్థితి కలిగింది అంటే శారీరక పరిస్థితుల్లో ఏయో మార్పులు కలిగినాయి అని, లేదా కొన్ని వ్యాధి బాధలు కలిగి ఉండొచ్చు. అవన్నీ భౌతిక చర్యలు ఒక ప్రయాణములో కలుగుతున్న యుద్ధములు. వీటిల్ని ఖచ్చితంగా జయిస్తాము. మనసు శరీరము అది ఎప్పుడు ఒక్కటిగా ఉండడానికి ప్రయత్నించదు. అది వేరు వేరుగా యుద్ధం చేయడానికి, వేరువేరుగా ప్రయాణించడానికి, నిత్యం పోరాడడానికి ఈ మిషన్ ఏదో రీతిగా వాడడం అనేది ప్రారంభించారు బాల్యం నుంచి. దాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి బైబిల్ మాన్యువల్ బుక్ గా దేవుడు మనకు అనుగ్రహించారు. అది సంపూర్ణంగా అర్థం అవుతే మానవ వ్యవస్థ సంపూర్ణంగా అవడానికి ప్రతి ఒక్కరు కూడా సాధన చేస్తారు.
ఎందుకంటే ఆ సంపూర్ణమైన సాధన ఈ రోజు తక్కువ అవడం వలన మానవ వ్యవస్థలో ఒక గలిబిలి సృష్టిస్తున్న అపవాదిని ఎదుర్కోవడానికి మానసిక వ్యవస్థను పటిష్టం చేయాలి. జీవన వ్యవస్థను నడిపించడానికి శిరసు నుండి సిరిపాదం వరకు పటిష్టమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలి. అప్పుడు సంపూర్ణమైనటువంటి అసాధారణమైన శక్తిని మనం పొందుకోవడానికి, దేవునికి మనం సమీపం కావడానికి, ఆయన మన యొద్దకు వచ్చినప్పుడు మనము ఆయన యొద్దకు వెళ్ళడానికి, ఆత్మ మనతో నడవడానికి, స్పిరిచువల్ గైడెన్స్ మనం తీసుకోవడానికి మనం ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటాం.